Hi friends, review mafia ఈరోజు జూనియర్ మూవీ రిలీజ్ అయింది. కిరాక్ సూపర్ ఉన్నది. ఎన్టీఆర్ ఫ్యాన్స్ గల్లా ఎగరేసుకొని వెళ్ళండి. సినిమా ఫ్యాన్స్ అయితే మన తెలుగు సినిమాలు అంటే పిచ్చి. కడాక్ movie, family entertainer and mass entertainer. Sreeleela dance ఏంద్రా నాయన, శ్రీలీల డ్యాన్స్ చూసి ఎవరు చేయరు ఈమెలా కానీ అనుకునేటి, కానీ శ్రీలీల డ్యాన్స్ని టమాటా పండు విసికినట్లు పిసికి పడేసింది హీరో. ఏమన్నా చేసిండా, దుమ్ము లేపే డ్యాన్స్. ఒకసారి చూడండి, చూసిండ్రు కదా. రివ్యూ మాఫియా అంటే ఏంది తెలుసా? పొద్దున్నే మన రావణన్న ఏం చెప్పిండో ఒకసారి వినండి.
రెండు గంటల టార్చర్ అంటే ఏందో చూపించేశారు భయ్యా.
విన్నారు కదా ఈయన మాట విని నేను సినిమా మిస్ అయినా తెలుసా. మిస్ అయితే మా ఫ్రెండ్ ఫోన్ చేసి సూపర్ ఉన్నది వచ్చేసారా అని చెప్పితే నేను పోయి చూసిన. బాబా మూవీ ఏమన్నా ఉన్నది, సూపర్ ఉన్నది, ఫ్యామిలీ ఎంటర్టైనర్. ప్రతి ఒక్కరు ఫ్యామిలీ నుంచి వెళ్ళి చూడండి. ఇక ఈ వీ వీళ్ళిద్దరి రివ్యూలు విని మీరు మూవీకి పోకుండా ఉన్నారంటే మాత్రం నిజంగా వేస్ట్ చెప్తున్నా, నిజంగా చెప్తున్నా. ఎందుకంటే ఈయననే వ్యాపారం చేస్తాడు, నలభై నలభై వేలు అడుగుతాడంట రివ్యూకి. ఇక ఈయననేమో ఇక మంచిగున్న మూవీలు కూడా డైవర్ట్ చేయడం ఇది తప్పన రావణ. ఎందుకంటే మీ మీ రివ్యూస్ విని నేను కొన్ని సినిమాలు చూడలేదు నాకు తెలిసి. ఈయన రివ్యూ విని మొన్న తమ్ముడు మూవీ చూడలేదు తెలుసా నితిన్ అన్నది. ఇలాంటి మూవీల మూవీలని డైవర్ట్ చేయొద్దు దయచేసి. ఎందుకంటే కొత్త హీరో ఈయన ఇప్పుడే వచ్చిండు, అయినా కూడా డ్యాన్స్ ఇరుగా తీస్తున్నాడు, కిర్రాక్ చేస్తున్నాడు. ఒక తల్లిదండ్రుల బాధ ఎట్లుంటుంది, ఇంకోటి ఒక తండ్రి ఆవేదన ఎట్లుంటుంది. సినిమా మాత్రం కడాకున్నది, సూపర్. డిఎస్పి మ్యూజిక్ కొట్టిండు, దంచి దంచి కొట్టిండు. ప్రతి ఒక్కరు చూడరు. ఇప్పటికెళ్ళి రివ్యూలు నేను చెప్తా, ఎందుకు తెలుసా, వీళ్ళ రివ్యూలు చూసి నేను ఇంతకుముందు మోటివేట్ అయినా, నిజం చెప్తున్నా. వీళ్ళని చూసి నేను రివ్యూలు చెప్పడాన్ని ఫిక్స్ అయినా. కాకపోతే వీళ్ళు వీళ్ళు కూడా ఈరోజు మంచి మూవీని డైవర్ట్ చేస్తుండే. రావణ జర మంచిగా చెప్పాను, ఎందుకంటే మూవీ అనేది మనం చూసి చెప్పే హక్కు ఉన్నది. ఏంటంటే ఆ మూవీ కోసము ఏదైనా సరే మూవీ కోసం ఎంతమంది కష్టపడతారో తెలుసా. జూనియర్ ఆర్టిస్టులు, మ్యూజిక్ ఆర్టిస్టులు, ఇంకా లైట్ మ్యాన్లు, కెమెరామ్యాన్లు, ఫైట్ మాస్టర్లు ఫైట్ మాస్టర్లు, డ్యాన్స్ మాస్టర్లు, ఇంకా మ్యూజిక్ డైరెక్టర్లు, స్టంట్ స్టంట్ మాస్టర్లు, ఇంతమంది కడుపు కొట్టినట్లయితే సార్. మన మాటలు అనేది ఎట్లా ఉండాలంటే ఆ మూవీ చూసే వాళ్ళకు ప్రతి ఒక్కరికి ఒక మెసేజ్ ఇచ్చేలాగా ఇందుట్లో ఒక మంచి మెసేజ్ ఉంది, ఈ మూవీని చూడండి, చూసి మాట్లాడండి. ఎందుకంటే నేను స్టోరీ చెప్పాను, స్టోరీ చెప్పినామనుకో గలీజ్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళు ఎంత కష్టపడి స్టోరీ రాసుకొని మూవీ తీసింటారో. మీరు ఒక్కసారి వెళ్ళండి ఫ్రెండ్స్, వెళ్ళి చూడండి ఎట్లున్నదో. అబ్బాయి కొత్తగా వచ్చిండు, ఏమన్నా డ్యాన్స్ చేస్తున్నాడు, అబ్బాబాబా ఎన్టీఆర్ ఫ్యాన్ అంట, పూరా సూపర్ ఉంది మూవీ అయితే, కిరాక్ ఉన్నది. ఎన్టీఆర్ అన్నని దించి పడేసిండు అనుకోండి, నిజం చెప్తున్నా, కిర్రాక్ డ్యాన్స్ చేసిండు. శ్రీలీల యాక్షన్, ఇంకోటి ముఖ్యంగా జెనీలియా తెలిసే ఉంటుంది మీకు, బొమ్మరిల్లు సినిమాలో ఇంతేనా కుదిరితే కప్ కాపీ. ఆమె యాక్టింగ్ ఉంటుంది. ఇంతకుముందు ఎన్నడూ లేనంత యాక్టింగ్ ఎందుకులో చూస్తాము. గాలి జనార్దన్ రెడ్డి హీరోనైనా మంచి పొలిటీషియన్. కాకపోతే ఈయనకు సినిమాల పరంగా ఇష్టం ఉండొచ్చిండేమో. మంచి మూవీ, మంచి స్టోరీ ఎన్నుకున్నాడు, మస్తు ఉన్నది. మా తెలుగు వాళ్ళు అయితే ఫుల్ యాక్సెప్ట్ చేసారు. ప్రతి ఒక్కరు చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? పెయింటింగ్ స్టార్ అంది తెలంగాణ బిడ్డ, నారాయణపేట డిస్టిక్ అంటారు రబ్బా.